సంతోషపడతా ఉన్నాను, ఆనందపడతా ఉన్నాను. ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడైనా కూడా ఇలాంటిది చేయగలుగుతాము, జరగగలుగుతుంది అని చెప్పి ఎవరైనా అంటే నమ్మే పరిస్థితి లేని పరిస్థితి నుంచి ఈరోజు నమ్మకం కలిగిస్తూ ప్రభుత్వం తోడుగా ఉంటూ అడుగులు వేస్తూ ఉంది. పంట నష్టపోవడమే కాకుండా మొన్నైతే నిన్న మిచాంగ్ తుఫాన్లో నష్టపోయిన పంటకు పంట నష్టపోతే రంగు మారిన ధాన్యం ఇంతకు ముందు ఎప్పుడు కొనే పరిస్థితి కూడా లేదు. తడిచిన ధాన్యం, రంగు మారిన ధాన్యం కొనుగోలు కొనుగోలు చేసే పరిస్థితి కూడా ఎప్పుడూ కూడా చూడలేదు గత ప్రభుత్వంలో. అలాంటిది ఈ ప్రభుత్వంలో రైతు నష్టపోకూడదు అని చెప్పి మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా అటువంటి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసే కార్యక్రమం దిశగా అడుగులు పడ్డాయి.
సో మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే రైతులకు సంబంధించి బటన్ నొక్కి నిధులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో రైతులకు బటన్ నొక్కి ఇప్పుడు డబ్బులు అయితే విడుదల చేశారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో రైతులకు సంబంధించి ఏదైతే input subsidy పంట నష్ట పరిహారం సంబంధించి ఇలా ఈ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద రైతుల ఖాతాలకు అయితే నిధులు విడుదల చేసి వారికి డబ్బులు అయితే వేయడం జరిగింది. సో ఈ రోజు రేపు సాయంత్రం కల్లా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది రైతులకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.